మేము పుణ్యక్షేత్రం గ్రామవాసుల నుండి, మాది రాజానగరం మండలం గోపాలపట్నం. మేము ఈ ఊర్లో చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నాం. కాకపోతే ఈ మధ్యన రేడియేషన్ టవర్ అని పెట్టారు. అది స్టార్ట్ చేసిన తర్వాత మేము దానికి కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. కానీ ఎవరు పట్టించుకోలేదు దాని గురించి. ఎవరినైనా అడిగినా సరే మీది ఇంతకు ముందే ఎప్పుడో అప్లోడ్ అయిపోయింది, ఇప్పుడు మీరు ఏం చేయలేరు దీన్ని అనేసి అంటున్నారు. కానీ దానివల్ల అయితే మాకు వచ్చే ఇబ్బందులు చాలా ఉన్నాయి. పిల్లల పరంగా అయినా పక్షుల పరంగా అయినా. అందులోని ఉండేది మేము చిన్న చిన్న పిల్లలతో ఉండేది. అందుకే ఎక్కువ ఇబ్బంది మాకే ఉన్నపోవాలని కొద్దిగా కంగారు పడుతున్నాం. దాని గురించి ఏది కూడా వాళ్ళు క్లారిటీగా చెప్పట్లేదు. వాళ్ళు క్లారిటీ ఇవ్వట్లేదు. తర్వాత ఊళ్ళో పెద్దలు కూడా ఎవరిని అడిగినా కానీ పట్టించుకోకపోవడం, మాకు తెలియదంటం, తప్పించుకోవడం చేస్తున్నారు. దీనివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. తర్వాత ఫ్యూచర్లో కూడా దానివల్ల రేడియేషన్ అది ఎక్కువగా ఉండడం వల్ల ఇబ్బందులు కలుగుతాయని మేము అనుకుంటున్నాం.
పుణ్యక్షేత్రం గ్రామాన్ని మాది. ఈ స్తంభం సమయంలోనూ పిల్లలకి పేదలకి పిల్లలకి అందరికీ ఇబ్బంది అని చెప్తున్నారండి. తర్వాత ఎప్పటి నుంచో వస్తున్నాయి కొంగలు చాలా నుంచి. ఆ కొంగలు ఇబ్బంది పడిపోయి ఉండమంటున్నారండి. సత్తి అంటున్నారండి. కొంగలకి ఇబ్బంది అండి. అదండి.
పుణ్యక్షేత్ర గ్రామంలో నివసిస్తున్నామండి. మాకు తెలియకుండా గ్రామ పంచాయతీ గుమస్తా అలాగే గ్రామ సెక్రటరీ కూడా మాకు సంతకాలు తీసుకోవడానికి వచ్చారండి. సిమెంట్ రోడ్లు డ్రైనేజీలు అబద్ధం చెప్పి సెల్ టవర్ నిర్మాణం చేపడుతున్నారు. మీరు అబ్జెక్షన్ పెట్టినా సరే వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అది ఆపట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇక్కడ సెల్ టవర్ నిర్మించబోతున్నారు. పంచాయతీ సెక్రటరీ కానీ, మన గ్రామ వారంటీ కానీ, సెక్రటరీ కానీ ఎవరు కూడా ఏ చర్య తీసుకోలేదు. మేము ఇచ్చింది 29వ తారీఖున ఇచ్చాం. వాళ్ళు అప్రూవల్ చేసింది 12వ తారీఖున చేశారు. దీని నిమిత్తం సబ్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేయబోతున్నాం. పక్షులకు భద్రత, పక్షులకు భద్రత, మనుషులకు భద్రత, మనుషుల భద్రత. సెల్ టవర్ నిర్మాణం, సెల్ టవర్ నిర్మాణం, పక్షుల భద్రత, మనుషులకు భద్రత.